Welcome to Namitha News. సర్వజన బోధన ఆసుపత్రిలో సిఐటియు ఆధ్వర్యంలో ఘనంగా కార్మికుల దినోత్సవం. మదనపల్లి సర్వజన ప్రభుత్వ బోధన ఆసుపత్రిలో ఐటీయూసీ ఆధ్వర్యంలో సీనియర్ కామ్రేడ్ మౌలాలితో కలిసి ఎర్రజెండా ఆవిష్కరించి కార్మికులతో కలిసి నినాదాలు చేశారు. అనంతరం కార్మికులు ఉదయం అల్పాహారం పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ 1886 అమెరికా చికాగో నగరంలో కార్మికులు, శ్రమజీవులు బానిసత్వానికి, దోపిడీకి వ్యతిరేకంగా 8 గంటల పని కోసం పోరాడి అమరవీరుల త్యాగంతో ఏర్పడింది మేడే అని గుర్తు చేశారు. పెట్టుబడిదారీ విధానాలలో కార్మికుల శ్రమ దోపిడీ కొనసాగుతుందని, ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్ విధానాలను తీసుకువచ్చి కార్మికుల హక్కుల కాలరాస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా 4 కోడ్లుగా మార్చారని ఆరోపించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికుల పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను అందులో భాగంగానే 12 గంటల పని చట్టాన్ని చేస్తున్నారని, దాన్ని ఐక్యంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ అధ్యక్షులు Abubakar Siddique, supervisor Giribabu, sanitation workers Suri, Parvathi, Alivelu, Renuka, security సిబ్బంది రెడ్డప్ప, తులసి, రమణ, ఈశ్వరయ్య, చలపతి, గజపతి, జి చంద్రశేఖర్, ఇస్మాయిల్, వెంకటాద్రితో పాటు కార్మికులు, సిబ్బంది పాల్గొన్నారు.
కార్మిక దినోత్సవం పురస్కరించుకొని మన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మేడే గురించి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము మన కష్టజీవుల యొక్క పండుగలా జరుపుకుంటున్నాం. అంటే 8 గంటల పని దినాల గురించి చికాగో నగరంలో ఎంతో మంది ప్రాణ త్యాగం చేసి వాళ్ళ రక్తంలో తడిసినటువంటి గుడ్డే ఈరోజు ఎర్ర జెండాగా ఉపయోగించి ఆ ఎర్ర జెండా కిందనే ప్రతి ఒక్క కార్మికులైతేమి, ప్రతి ఒక్క శ్రమజీవులు, రైతులు కానీ ప్రతి ఒక్కరూ కూడా శ్రమజీవులు అందరూ కూడా ఎర్ర జెండా కింద ఉంటేనే న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఎర్ర జెండానే మనం ఎగరేసుకుంటున్నాం. ఇకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మనకు మేడే వచ్చింది, మనకు పూర్తి స్వాతంత్రం వచ్చింది అని మనం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి మన కార్మిక చట్టాలను కూడా రద్దు చేసి లేబర్ కోడ్లు అనేసి 3 కోట్లు తీసుకొని వచ్చింది. అంటే లేబర్ కోడ్లలో ఉన్నటువంటి ఉద్దేశమేమి, కార్మికులు వచ్చి మన సమస్య ఏమన్నా ఉంటే మన పైన ఉన్నటువంటి అధికారిని అడిగేటువంటి ఆస్కారం కలిగించినారు. కానీ ఈరోజు తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లలో మనము పై అధికారులకు తెలియజేసుకోలేము. మనం 10 మంది కలిసి ఒక యూనియన్గా కూడా ఏర్పరచుకునే పరిస్థితి లేకుండా ఈ రోజు అంతా పెట్టుబడిదారీ వ్యవస్థనే తీసుకొచ్చి వాళ్ళ కొంగు కాస్తూ మన కార్మిక వ్యవస్థను అంతా కూడా వాళ్ళ కింద చాకరీ చేసేట్టుగానే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించే ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా ఈ లేబర్ కోడ్లు రద్దు చేయకపోతే మన కార్మికులము మన సమస్యలు మనం పరిష్కరించుకునేందుకు ఎలాంటి ఆస్కారాలు లేకుండా చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాలు గుర్తు తెచ్చుకొని ఇకనైనా మనమంతా కార్మికులమంతా ఒకటిగా ఉండి ఏక తాటిపైన మనం చేయగలిగినటువంటి ఈ ప్రభుత్వాలను కూడా నట్టి వించే విధంగా ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలనేసి ఈ నెల 20 తారీఖు సార్వత్రిక సమ్మెను కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ మేడేలో ఉద్దేశించి మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కొన్నే. మనమంతా ఏకంగా కలిసి కట్టుగా ఉంటే ఎంతటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చని నేను ముఖ్యంగా తెలియజేస్తున్నా. కార్మిక సోదరులు ఎవరైనా కానీ ప్రతి ఒక్క సమస్య పైన మనము ఏకంగా ఉండాలి, విడిపోకుండా ఒకరికొకరు విభజించు పరిపాలించు అనే నానుడికి దూరంగా ఏకంగా ఒకే కట్టుబాటులో ఒకే తాటిపై నడిచి కార్మికులందరూ ఏకమైతే మన సమస్య పరిష్కరించుకుంటాము, పరిష్కరించుకోగలుగుతాం అనేసి తెలియజేసుకుంటున్నా. ఇక ముఖ్యంగా ఈరోజు మనం చేస్తున్నటువంటి ఈ మేడే కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికిను పేరు పేరున మేడే శుభాకాంక్షలు. అదేవిధంగా విద్యార్థులకు, మేధావులకు, రైతులకు, కార్మికులకు, కర్షకులకు, ప్రతి ఒక్కరికి కూడా, ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.
కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. శ్రమను నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కార్మికులుగానే ఉంటారు. ప్రతి ఒక్కరూ పని మీద నమ్ముకున్న వాళ్ళే. ఇక్కడ పని చేసే ప్రతి ఒక్కరూ కార్మికులుగానే వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కాబట్టి అందరికీ మేడే శుభాకాంక్షలు.